ఇప్పుడు పెళ్లి చేసుకునే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు, సూచనలు ఇస్తారు?
ఏం లేదు నాన్న, మీరు ఊరికి పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళిళ్ళే చేసుకోవాలనేది ఏమీ లేదు.
ఉమ్.
మీరు హ్యాపీగా లవ్ మ్యారేజీలు చేసుకోవచ్చు. ఒక వ్యక్తిని చూసి మీరు ఆకర్షణకు లోనయ్యారు అని అంటే, అంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ స్థాయిలో నేను చెప్పట్లేదు, డిగ్రీ ఇంజనీరింగ్ స్థాయిలో ఇంకా పై ఎదిగినటువంటి మెచ్యూరిటీ మైండ్తో ఉన్నోళ్ళ గురించి నేను చెప్తున్నాను.
ఉమ్. ఓకే.
ఎప్పుడైతే మీకు ఆకర్షణ ఒక అబ్బాయి మీద అమ్మాయి కానీ, అమ్మాయి మీద అబ్బాయి కానీ కలిగిందో, నిజంగా మీకు నిజమైన ప్రేమ ఉన్నట్టే లెక్క.
ఉమ్.
పెద్దవాళ్ళు కుదిర్చినా మీకు అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ లేకపోతే గొడవలే వెళ్ళిపోతారు. మీరు ప్రేమించి చేసుకున్నా గొడవలు పడతారు.
ఉమ్.
గొడవలు పడపడం అనేది వ్యక్తిగతంగా మీ వ్యక్తికి సంబంధించిందే కానీ ఇది పెద్దవాళ్ళు శాస్త్రోక్తంగా చేసిన పెళ్లి కాదు కాబట్టే విడిపోయారని, లవ్ మ్యారేజ్ కాబట్టే జరుగుతున్నాయని కానీ ఎక్కడ లేదు.
ఉమ్.
లవ్ మ్యారేజ్లో జరగచ్చు, సొంత మేనమామ మేనత్త కొడుకుని చేసుకున్నా కూడా రెండో రోజు నుంచి గొడవలు రావచ్చు. గొడవలు అనేది ఆ వ్యక్తిగతంగా స్త్రీ పురుషుల మధ్యలో ఉండే లెవెల్స్ని బట్టి ఉంటుంది. అంటే సైన్స్ పరంగా నేనేం చెప్తానంటే మేల్ ఫీమేల్ శక్తులు ఎక్స్వై క్రోమోజోమ్లు ఎక్స్వై క్రోమోజోమ్లు పురుషుల్లో స్త్రీలో ఎన్ని ఉండాలో అవి ఈక్వల్గా ఉన్నప్పుడు కలిసిపోయి గొడవలు లేకుండా ఉంటాయి.
ఉమ్.
గొడవలు అనేవి ప్రేమ అనేదే ఉద్భవిస్తుంది పెళ్ళికి ముందు, కానీ వ్యావహారిక జ్ఞానంలో ఎలా ఇద్దరు కలిసి బిహేవ్ చేసి ప్రవర్తించుకోవాలో తెలియ అవసరం రాదు. అందుకని ప్రేమించుకున్నంతసేపు బాగా ఉంటారు, పెళ్ళైన కొన్ని రోజులకు గొడవలు వస్తాయి అంట.
<laughs>
దానికి కారణం ఏంటి? అప్పుడు అవసరాలు రాలేదు, ఇప్పుడు అవసరాలు వచ్చాయి.